గట్టిగా.
నా పేరు ఈడుపుగంటి శివ, పటమట సెంటర్. గత 25 సంవత్సరాల బట్టి మహాశివరాత్రి మహోత్సవ కార్యక్రమం చేస్తున్నాం. కావున ఈ కార్యక్రమానికి మీరందరూ తప్పనిసరిగా రావాల్సిందిగా నేను ప్రార్థిస్తున్నాను. అలాగే చాలామంది నేను చేయను చేయను చేయను, నాకు ఓపిక అయిపోయింది అన్నా కూడా మేము ఉన్నాం నీ వెనకమాల, బాబాయ్, మావయ్య, అంకులు, మేము సహాయపడతాం, మేము ఉంటాం నీకు తోడుగా, నువ్వు ముందు ఏర్పాటు చేసుకో అని ఎంతో ఘనంగా ఎంతో ఇదిగా వాళ్ళు సహకరించారు. దానివల్ల ఈ కార్యక్రమం చేస్తున్నాను. అలాగే 26/2/2025 బుధవారం ఉదయం 11:30 పటమటి సెంటర్ నందు ఈ సేవా కార్యక్రమం దగ్గర అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులు కొత్త మహాశైలి అందరూ ఈ కార్యక్రమానికి రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే ఇంకో విషయం, ఈ కార్యక్రమానికి వచ్చేవాళ్ళందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఆ మహాశివుని ఆశీస్సులు పొందాలని మన విజయవాడ నగర ప్రజలందరికీ స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాం. అలాగే ఇంకో చిన్న మనవి, తప్పులుంటే క్షమించండి, తప్పులు ఎప్పుడు చేయను, ఇది దేవుడి కార్యక్రమం. మీరందరూ కూడా సహకరించి నన్ను కూడా మీతో పాటు దీవించి ఆ ప్రార్థన కోరుతున్నాను. ఇట్లో మీ Edupuganti Shiva and friend circle Padamati centre. ఇంకొక విషయం అండి, ఆ శివుని గురించి చెప్తున్నాను. ఆ మహాశివుడు, శివుడు లేనిదే చీమైనా కుట్టదు. అలాగే ఆ శివుని నమ్ముకున్నా నేను, నా పేరే శివ. అందరూ శివుడు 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 అంటారు. అలాగే కాశీ కానీ, శ్రీశైలం కానీ, అరుణాచలం కానీ, అలాగే మన పటమట సెంటర్లో ఉన్నటువంటి యనమల కుదురు శివాలయం కానీ, మన పటమట సెంటర్లో ఎన్ఎస్ఎం స్కూల్లో చిన్న శివాలయం కానీ, మన గుళ్ళు గుళ్ళేనండి. మన ఆంధ్రాలో ఉన్న గుళ్ళు మరో దేశంలో లేవు. మన ఆంధ్రాలో పూజించేవాడు కూడా ఎక్కువ లేరు. మనం చేయాలన్నా దేశభక్తి దేవభక్తి కావాలన్నా మన ఆంధ్రప్రదేశ్.